అలసిన మీ శరీరానికి శక్తి, బలం, ఆరోగ్యం కావాలా? Second Shilajit resin.
2023లో బ్రేకప్ అయిపోయిన తర్వాత ఎక్స్ట్రీమ్ సెక్షువల్ ట్రామా నాకు. ఆ బ్రేకప్లో కూడా నాకు నా పెళ్ళైనుండే, నాకు ఫోర్స్ఫుల్గా పెళ్ళయింది. ఆ పెళ్ళిలో కూడా నాకు ఎక్స్ట్రీమ్ ట్రామా, లిటరల్ తట్టుకోలేక 5 స్టిచెస్ ఉన్నాయి. సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నా. అంటే నా the kind of things I went through, నేను ఎలా బ్రతుకున్నానో నాకు తెలీదు. నేను హోష్లో ఎలా ఉన్నానో నాకు తెలీదు. నేను సైకో కానీ, పిచ్చిదాన్ని కానీ, చచ్చిపోవడం కానీ మూడిట్లో ఎందుకు జరగలేదో నాకు తెలీదు.
ఫోర్స్ఫుల్ పెళ్ళి ఏంటి?
అంటే మా పేరెంట్స్ డివోర్స్ అయిపోయింది, ఇంట్లో నలుగురు ఏమనుకుంటారు అని చెప్పి తొందరగా పెళ్లి చేసేసేయాలని ఫోర్స్ఫుల్గా.
చిన్నతనం.
మా అమ్మ అయితే పాయిజన్ బాటిల్ పెట్టుకొని నువ్వు చేసుకోకపోతే నేను చచ్చిపోతాను కూర్చుంది. నాకు అప్పటికే అర్థమైపోయింది వీళ్ళు టాక్సిక్ ఉన్నారు, వీళ్ళతో నేను సంతోషంగా ఉండలేను. నేను చెప్పాను, అమ్మ ఇప్పుడు ఈ పెళ్లి చేసుకుంటే నేను సంతోషంగా ఉండలేను, కానీ నేను ఈ మాటకు రెస్పెక్ట్ ఇస్తా, నువ్వు చేసుకోమంటే నేను చేసుకుంటా, కానీ నీకు నా సంతోషం ఇంపార్టెంట్ అయితే ఇది పెళ్ళి వద్దు, క్యాన్సిల్ చేయించేసే, వీళ్ళు మాటలు ఒకటి ఉంది, చేష్టలు ఒకటి ఉంది, వీళ్ళు కరెక్ట్ కారు అని చెప్తే బాటిల్ పెట్టుకుంది. అవన్నీ నాకు సంబంధం లే, పెళ్ళి చేసుకో అంతే. అంటే లిటరల్గా మండపం వెళ్ళేటప్పుడు కూడా నాకు ఇట్లా పారిపోవాలా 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 అని ఉండే. కానీ పాపం మా అమ్మ ఒక్కతే అయిపోయింది, మా అమ్మకి చెడ్డ పేరు నేను తీసుకురావద్దు అని ఎంత లోపల కుమిలి కుమిలి వెళ్ళి చేసుకున్నా. పెళ్ళి అప్పగింతలు అవుతాయి కదా, అప్పగింతలప్పుడు మా అమ్మ నన్ను హగ్ చేసుకొని అమ్మ I miss you అని చెప్పి ఇట్లా హగ్ చేసుకుంటే మా అమ్మ ఒక డైలాగ్ కొట్టింది, నా మనసు విరిగిపోయింది తెలుసా. చూడు ఇట్లా హగ్ చేసుకొని చెవులో చెప్తుంది, నిన్ను వదిలించుకోవడానికి పెళ్ళి చేస్తున్నా, మళ్ళీ నా జీవితంలోకి రాకు, just get out of my life అని. మళ్ళీ ఇలా లేచి ఇలా ఇలా సరే బేటా బాయ్ అని వెళ్ళిపోయింది.
బా
నేను ఫ్లిప్ అయిపోయా. ఒక అమ్మ అందరి ముంగల్ ఒకలాగా, ఎవరు లేనప్పుడు ఒకలాగా, సీక్రెట్గా ఒకలాగా అలా ఎలా ఉండగలుగుతారు అనే షాక్లో ఉండిపోయినా. నాకు ఇదే మా అమ్మ మెంటాలిటీ ముందు తెలుసుంటే నేను పారిపోయేదాన్ని ఇంట్లో నుంచి.
అదే కదా.
I didn't deserve that.
అదేగా.
2 years ఎంత అబ్యూస్ గురయ్యా నేను ఆ పెళ్లి వల్ల అనేది నేను మాటలో చెప్పలేను. లిటరల్గా పెళ్ళి తర్వాత 6
ఇది ఎప్పుడు వచ్చింది?
సో ఇలా జరిగాయి. సో నాకు అందుకే పెళ్ళి అంటే భయం, పెద్దోళ్ళు అంటే భయం. అంటే అది భయం అంటే భయపడను, కానీ సబ్కాన్షియస్ యాంగ్జైటీ అది. అందుకే పెళ్ళి జోలికి వెళ్ళాలంటే.
కానీ ఇప్పుడు మీరు ఇందాక నేను అడిగినప్పుడు పెళ్లి చేసుకుంటా ఇష్టం అని అన్నారు. కానీ మిమ్మల్ని మళ్ళీ మంచిగా చూసుకునే పర్సన్, ఆ టైము, అలాంటి వ్యక్తి మీ లైఫ్లోకి వస్తారని మీరు అనుకుంటున్నారా?
అంటే వస్తే మంచిది, లేకపోతే it's okay.
ఇలానే గడిపేస్తాం.
మనము జీవితంలోకి ఒంటరిగానే వస్తాం, ఒంటరిగానే పోతాం, మధ్యలో ఈ డ్రామా అంతా. సో ఒక్కసారి when you make peace with yourself, మనకు సెల్ఫ్ వర్త్ తెలిసి గాడ్ వచ్చేసింది అనుకోండి, నా బాధ వినడానికి ఒక వాయిస్ ఉంది నా లోపల, I'm hearing myself, God is listening to me, I'm being guided.
నన్ను గైడ్ చేస్తున్న ఒక సూపర్ పవర్ నా లోపల ఉంది. God is there for me. So I don't, I'm fine, I'm fine.
I am God.
అంతే. నేను దేవుడు, నువ్వు దేవుడు.
ఆ! యాహ్! అంటే
మనం అందరం దేవుళ్ళమే, జస్ట్ we don't realise అంతే.
చిన్నప్పుడు కూడా చిన్నపిల్లలు దేవుడితో సమానం అని అప్పుడే అంటారు కదా!
ఎందుకంటే పొల్యూట్ అవ్వలేదు కాబట్టి. మనం పొల్యూట్ అవ్వడం వల్ల మనం దేవుళ్ళని మర్చిపోతాం.
<chuckles> యాహ్! అంటే మరి గుళ్ళకెళ్ళడం అవన్నీ జరుగుతుంటున్నాయి కదా!
ఇంతకుముందు వెళ్ళేదాన్ని కాదు, కానీ ఇప్పుడు వెళ్తున్నా.
వెళ్తాం.
గుడికి వెళ్తున్నా, గుడిలో వెళ్ళి మెడిటేషన్ చేసుకుంటా, ఎనర్జీస్ అబ్జార్బ్ చేసుకుంటా.
హ్మ్. హ్మ్.
యాహ్!
యాహ్! యాక్చువల్లీ మీకు ఇలాంటి సిట్యుయేషన్ జరిగింది. మీ అలాంటి వాతావరణంలో పెరిగారు. అన్నీ జరిగాయి కదా! అంటే పెళ్లి చేసుకోవాలి. ఒక పిల్లలు, ఆ పిల్లల్ని మంచిగా చూసుకోవాలి. వాళ్ళకన్నీ నేర్పించాలి. ఇలా జరగాలి, అలా జరగాలి. మన జనరేషన్, మన వారసులు, మన వారసత్వం అది పెంచి కొంచెం మంచిగా నేర్పించి, మంచిగా సొసైటీలో ఉండాలనే ఆలోచన అలాంటివి ఏమన్నా ఉన్నాయా?
చేస్తున్నాను కదా ఆల్రెడీ పేరెంటింగ్ సొసైటీకి. <laughs> ఇప్పుడు నేను ఒకటి చెప్తా.
<laughs> ఓకే. హ్మ్.
కుటుంబం ఉంది అంటే అమ్మ, నాన్న, పెళ్ళాం, పిల్లలు.
హ్మ్.
మీ కుటుంబం సైజ్ ఎంత అంటే వాళ్ళే.
హ్మ్.
నా కుటుంబం లేదు. నా కుటుంబం సైజ్ నా దేశం.
హ్మ్.
అర్థమైందా? నా కుటుంబాన్ని నేను అలా చూస్తున్నా.
హ్మ్. అర్థమైంది. అర్థమైంది. హ్మ్.
సో ఇప్పుడు తల్లి తండ్రి పిల్లలు నన్ను ప్రేమిస్తున్నారా లేదా అని చూడరు, వాళ్ళ బాగోగులు చూస్తారు.
హ్మ్. హ్మ్.
నా పిల్లలు నాకు ఏం చేస్తారు అని చూస్తే వాళ్ళది ప్రేమ కాదు.
హ్మ్.
అన్కండిషనల్గా ఎప్పుడైతే పిల్లల్ని ప్రేమిస్తారో అది రియల్ ప్రేమ ఫ్రమ్ తల్లిదండ్రి. అదే చేస్తున్నాను నేను సొసైటీతో.
కానీ మీకు
సొసైటీలో ఏజ్కి సంబంధం లేకుండా నేను అందరినీ పిల్లల్లా కన్సిడర్ చేస్తున్నాను కాబట్టి ఎడ్యుకేట్ చేయాలి, అందరి బాగోగులు చూసుకోవాలి, అందరు సంతోషంగా ఉండాలని వీడియోలు చేస్తున్నాను.
అవును. మీరు మంచిగా చేస్తున్నారు. బట్ ఆ సొసైటీ మిమ్మల్ని యాక్సెప్ట్ చేయట్లేదు కదా! అనేదే నా ప్రాబ్లమ్.
చేయకపోని జవాబులు దొరకాల్సిన వాళ్ళకి దొరికేస్తున్నాయి. మీరు కామెంట్ సెక్షన్లో చూడండి, 10 మంది తిడతారేమో, 50 మంది thank you for doing this, it is helping me.
హ్మ్. కామెంట్స్‌ని పట్టించుకుంటారా?
But అన్నీ చూస్తా, పట్టించుకోవాల్సినవి పట్టించుకుంటా.
<chuckles> అది.
ఇప్పుడు రోడ్డు మీద వెళ్తుంటా, కుక్క మొరిగే కుక్కలు ఉంటాయి, మొరిగే కుక్కలు పట్టించుకోను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదైనా కుక్క క్యూట్గా వచ్చి నాతో ఆడుకుంది అనుకో, వెళ్ళి ఆడుకుంటా, నేను కుక్క పిల్లని అయిపోతా.
యాక్చువల్లీ నాకు ఇంకొక డౌట్ ఉండే. యాహ్! మీ గురించి తెలుసుకున్నప్పుడు నాకు ఇంకోటొచ్చింది. మీకు మ్యూజిక్ అంటే బాగా ఇష్టమని, ఆ మ్యూజిక్‌కి సంబంధించిన ఒక పర్సన్‌తో రిలేషన్‌లో ఉండేవాళ్ళని. హ్మ్. <laughs> ఆ!
ఓకే.
అవునా?
యాహ్!
యాహ్! అదెందుకయ్యింది? అది మీ ఇష్టంతోనే మీ దీంతోనే ఎళ్లారు గదా!
అవును.
మరి అదెందుకు బ్రేకప్ అయ్యింది?
అయితే దీన్ని చాలా టాక్సిక్ ఉండే అది.
అదెందుకు కారణం? బానే కనుక్కున్నానా?
చాలా ఆ! <laughs> దీన్ని కార్మిక్ రిలేషన్‌షిప్ అని చెప్తా.
<laughs> హ్మ్.
ఎప్పుడైతే ఒక సోల్ ఎక్స్‌ట్రీమ్ ట్రామా నుంచొచ్చి ప్రేమ అనే డెఫినేషన్ అర్థం కాక కొట్టుకుంటుంటాం చూడండి.
హ్మ్. హ్మ్.
ఈ కార్మిక్ రిలేషన్షిప్ ఏంటంటే కథార్సిస్ అనేది ఒక ఫినామినా ఉంటుంది మనకి. మీకు ఐడియా ఉందా?
ఐడియా లేదు.
స్పిరిచువాలిటీ తెలిస్తే కొంచెం, లేదా హిందూయిజం కరెక్ట్గా క్లారిటీ ఉంటే తెలుస్తుంది.
నేను ఇప్పుడిప్పుడే మనుషుల్ని అర్థం చేసుకోవడం స్టార్ట్ చేస్తున్నాను.
<laughs> కథార్సిస్ అనే ఫేజ్లో కార్మిక్ అనేది ఫైనల్ ఫేజ్ అనమాట. అంటే మనకి ఇల్యూజన్స్ అంటే నా మొగుడు, నా ఫ్యామిలీ, నా కోరికలు, నన్ను ఇట్లా చూసుకోవాలి, నన్ను బాగా చూసుకోవాలి, ఇవన్నీ డెల్యూజన్స్లో ఉంటాం. కానీ రియాలిటీలో నేను చూస్ చేసుకున్న మనిషి అంటే మనకి బేసిక్గా నా కోసం నేను నిలబడలేదు ఎప్పుడు. సో నా కోసం నేను నిలబడాలి అంటే ఇచ్చి కొట్టాలి ఒకటి.
<chuckles>
కొట్టాలంటే ఫిజికల్గా కాదు, మెంటల్గా, సెల్ఫ్ రెస్పెక్ట్.
ఒక దెబ్బ తగలాలంటారు అంతే. అదే.
దెబ్బ తగిలితే జ్ఞానం వస్తుంది అంటారు కదా, ఆ జ్ఞానం రావడానికి తగిలిన దెబ్బది.
జ్ఞానం వస్తదంటారా? యాహ్! హ్మ్. హ్మ్.
సో చాలా ట్రామటైజ్ అయిపోయా, చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయా, ఆరోగ్యం మొత్తం గుడిసిపోయింది.
ఆయన కూడా ఇబ్బంది పెట్టారు. అది ఆహా!
అఫ్ కోర్స్. కానీ ఇప్పుడు నేను ఏం చెప్తున్నానంటే నన్ను ఇబ్బంది పెట్టిన వాళ్ళందరూ కూడా వాళ్ళు ఇబ్బంది పెట్టాలని పెట్టరు.
హ్మ్.
వాళ్ళు ప్రేమలో పెరగక ట్రామాలో పెరిగి వాళ్ళు ప్రేమ అనుకుంటూ ట్రామానే ఇచ్చారు.
హ్మ్. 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 అది.
So I forgive them because వాళ్ళు సంతోషంగా లేకపోవడం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి.
హ్మ్.
పేట్రియార్కీ పితృస్వామ్య వ్యవస్థ మొగోడిని ఎలా కుడిపించిందంటే ఇలా రాక్షసుణ్ణి, జంతువుని తయారు చేసి కుడిపించింది.
హ్మ్. హ్మ్.
సో ప్రేమ, అమ్మ ప్రేమ సరిగ్గా అర్థం చేసుకొని మొగుడు చేసే పనులు ఇవి.
హ్మ్.
వచ్చే అమ్మాయిని హింస పెడతాడు.
హ్మ్.
సో మదర్ వూండ్ ఎప్పుడైతే హీల్ చేసుకుంటారో అబ్బాయిలు, అప్పుడే అమ్మాయిలను సరిగ్గా ప్రేమించగలుగుతారు.
హ్మ్.
అమ్మాయిలు ఎప్పుడైతే ఫాదర్ వూండ్ హీల్ చేసుకుంటారో అప్పుడే కరెక్ట్ మొగుడిని ప్రేమించగలుగుతారు, కరెక్ట్గా ప్రేమించగలుగుతారు.
యాహ్!